ఇది చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇందులో కూడా మీకు చూస్తే proper hand work and thread work తోటి చూడడానికి దొరుకుతుంది. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. సీక్వెన్స్ మల్టీ అంటే ఇక థ్రెడ్ వర్క్ తోనే ఇందులో ఇచ్చేసారు. సీక్వెన్స్ కూడా చూస్తే ఇగో ఇక్కడ చూడండి, ఇలా ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చేస్తాం. ఇలా టచ్ చేసి మీరు ఫీల్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు అలా ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్రెండీ సిల్క్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది. ఇందులో మీకు స్మాల్గా క్యూటెస్ట్గా హ్యాండ్ వర్క్ తోటి. నమస్తే అండి, నా పేరు Khushi. Welcome to Aruna Textile Hub అండి, India's biggest restaurant manufacturing company అన్నట్టు. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్లో ఉంది. ఈరోజు కలెక్షన్ ఏంటి తెలుసా? బ్యూటిక్ డిజైనర్ కలెక్షన్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. మీకైతే ఆ డిజైన్ని చూస్తే మాత్రం ఇలానే చూస్తూ ఉండబుద్ధి అవుతుంది, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ డిజైన్ హ్యాండ్ వర్క్తో ఇచ్చేసారు అన్నట్టు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా వచ్చేసి నెంబర్ 1 క్వాలిటీలోనే మీకు ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ అనేది చూసేద్దాం. ఇది చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇందులో కూడా మీకు చూస్తే proper hand work and thread work తోటి చూడడానికి దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే కలర్ వచ్చేసి చాలా డిఫరెంట్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి సాఫ్ట్గా ఉంది. ఇందులో అంటే కాటన్ టైప్లో ఉందన్నట్టు, మిక్స్ కాటన్లో. అండ్ ఇందులో కూడా చూస్తే థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో మీకు చూడడానికి దొరుకుతుంది. ఇందులో మీరు ఏంటి తెలుసా, ఈ డిజైన్స్ నచ్చకపోతే కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఇది కూడా చూడండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఇందులో సీక్వెన్స్ వర్క్ విత్ చూస్తే మీకు 3D లుక్లో థ్రెడ్ వర్క్ తోటి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మీకు వచ్చేసి ఇందులో అంటే ఇట్లా లెంత్ ఉంటుంది అన్నట్టు, లెంత్ వైజ్ కూడా ఎంత కావాలంటే అలా కూడా దొరుకుతుంది అన్నట్టు. ఇందులో చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారండి. ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు కంఫర్టబుల్ కూడా చాలా ఉంటారు అన్నట్టు. వీవింగ్ చూస్తే మీరు వెనకాల కూడా ఫినిషింగ్ తోటి ఇచ్చేసారు, వెనక మళ్ళీ కూడా మొత్తం ఫినిషింగ్ తోటి ఇచ్చేసారు అన్నట్టు. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. సీక్వెన్స్ మల్టీ అంటే ఇక థ్రెడ్ వర్క్తోనే ఇందులో ఇచ్చేసారు. సీక్వెన్స్ కూడా చూస్తే డిఫరెంట్ సైజ్లో వచ్చేసాయి చూడండి. ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇందులో చూడడానికి దొరుకుతుంది అన్నట్టు మీకు. నెక్స్ట్ వచ్చేసి పొజిషన్ ప్రింట్లో ఇచ్చేసారు. బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ ఇందులో చూస్తే మీకు 3D లుక్లో వచ్చేసింది చూడండి. ప్లస్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్తో ఇచ్చేసారు. బాగుంది కదా, మీకు నచ్చినట్టు కస్టమైజ్ అనేది మీరు చేసుకోవచ్చు అన్నట్టు. లేదు చెల్లె అక్క మేడం అంటే ఇవి డిజైన్ మాకు నచ్చలేదు, మాకు ఇలాంటి డిజైన్ కావాలి, ఇలాంటి కావాలి, ఇలానే కావాలి అని ఉంటుంది కదా కొంతమందికి. అబ్బా నాకు ఆ డిజైన్ నచ్చింది, అబ్బాయి ఈ డిజైన్ నచ్చింది, తను వేరు చేసుకున్న డిజైన్ ఇంత బాగుంది, ఇలా ఉంటుంది చూడండి. అలా మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి సాఫ్ట్ సిల్క్లో ఇచ్చేసారు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్లో ఈ డిజైన్ మీకు నచ్చలేదు, ఓకేనా, మీకు వేరే డిజైన్ నచ్చింది, వేరే డిజైన్ కూడా మీకు నచ్చిన డిజైన్తో హ్యాండ్ వర్క్ తోటి కస్టమైజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఏంటి తెలుసా, ఇందులో మీకు ప్రింట్ కావాలంటే అలా కూడా ప్రింట్ అనేది చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలంటే అలాంటి ఫ్యాబ్రిక్, ఆల్ ఫ్యాబ్రిక్ అనేది మన అరుణ టెక్స్టైల్ హబ్లో దొరుకుతుంది అన్నట్టు చూడడానికి.
నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నట్టు. ఇప్పుడు మీకేంటి తెలుసా, అన్ని చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, కానీ ఒక్కటే వీడియోలో ఇన్ని గణం కలెక్షన్ అయితే చూపెట్టడం లేదా, ఎందుకంటే రోజు మొత్తం 2 రోజులు పడుతుంది. అంత వీడియో మీరు కూడా చూడలేరు కదా, ప్లస్ అంతగానం మేము కూడా తీయలేం కదా. అయితే మీకోసం అంటే శాంపుల్ లెక్క మా దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి అని మీకోసం అన్నట్టు తెచ్చేస్తున్నాం రోజు వీడియోలలో. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఇలాంటి కలెక్షన్స్ అనేది చూడడానికి దొరుకుతుంది. కలెక్షన్స్ ఉన్నాయి కదా చాలా బ్యూటిఫుల్గా, ఎంత బాగున్నాయి ఆ కలెక్షన్స్ అయితే. ఎలా ఉన్నాయంటే ఇట్లనే చూస్తూ ఉండబుద్ధి అవుతుంది, అలాంటి కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉన్నాయి అన్నట్టు. ఇది కూడా వచ్చేసి చూస్తే పొజిషన్ ప్రింట్లో ఇచ్చేసారు. ప్లస్ ఇందులో ఏంటి తెలుసా చూడండి, కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగుంది. 3D లుక్లో మీకు జరీ తోటి వీవింగ్ చూడడానికి దొరుకుతుంది. ప్లస్ సీక్వెన్స్ కూడా ఇందులో వచ్చేసింది అన్నట్టు. మీకు ఈ డిజైన్ నచ్చలేదు కదా, నాకు ఆ డిజైన్ నచ్చలేదు, నాకు వేరే డిజైన్ కావాలి, ఈ డిజైన్ కావాలి అని అంటారు కదా, అలా కూడా మీరు డిజైన్స్ అనేది కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఎంత స్మూత్గా ఉందో అసలు చూడండి. ఇందులో కూడా వచ్చేసి హ్యాండ్ వర్క్తో ఇచ్చేసారు. స్మాల్గా క్యూటెస్ట్ బుట్టీస్ లెక్క ఇచ్చేసారు అన్నట్టు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్రెండీ సిల్క్ వచ్చేసింది చూడండి ఎంత బాగుంది. ఇందులో మీకు స్మాల్గా క్యూటెస్ట్గా హ్యాండ్ వర్క్ తోటి ఇలా బుట్టీస్ అనేది చూడడానికి దొరుకుతుంది. ఇది నచ్చలేదా హ్యాండ్ వర్క్, వేరే మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చండి. అసలు టెన్షన్ లేకుండా మీకు ఇప్పుడు అయితే ఏదైతే శాంపుల్ చూపించానో అలా మీకు ఏవి నచ్చలేదు, నచ్చకపోయినా కానీ మీకు ఏదన్నా అంటే ఇప్పుడు గూగుల్ చేసినా ఏది చేసినా కానీ మీకు అందులో డిజైన్స్ నచ్చితే కదా, అలా కూడా మీరు కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. అరుణ టెక్స్టైల్ హబ్ తోటి జాయిన్ కాండి. బెనిఫిట్ ఏంటి తెలుసా, మన దగ్గర బాగుంటాయి అన్నట్టు కలెక్షన్స్. ఎందుకంటే మనం వచ్చేసి ట్రెండింగ్ కలెక్షన్స్ మాత్రమే తెస్తాం అన్నట్టు. ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. విత్ ఇందులో చూస్తే థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఇచ్చేసారు అన్నట్టు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ ఇందులో ఏంటి తెలుసా, మీకు ఫినిషింగ్ ఫుల్గా చూడడానికి దొరుకుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది బర్బరీ సిల్క్తో ఇచ్చేసారు. ఎందుకు తెలుసా, మనమైతే కస్టమర్స్ది బెనిఫిట్ ఏంటిదంటే అదే చూస్తాం అన్నట్టు. ఎందుకంటే మీరు కొన్ని సేల్ చేసుకుంటేనే కదా మీ బిజినెస్ అనేది ఇక్కడి నుంచి ఇంతవరకు అవుతుంది. ఇది కూడా చూడండి, క్రాంచీ సిల్క్లో మీకు ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్. మీకు ఇందులో చూస్తే సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఏంటి తెలుసా, ఇందులో జరీ తోటి కూడా వీవింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కింది వైపున చూస్తే బార్డర్ కూడా ఇచ్చేసారండి. దీంట్లో ఏంటిదంటే మీరు సూట్ అని మన పంజాబీ డ్రెస్ అంటారు కదా, మన సౌత్ స్టైల్లో అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టు. బ్యూటిక్లో ఇలాంటి ఫ్యాబ్రిక్స్ పెట్టేసి మీరు సేల్ అనేది చాలా బాగా చేసుకోవచ్చు అన్నట్టు.
ఆలస్యం చేయకండి, తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్ని మీ సొంతం చేసుకొని బిజినెస్ని చాలా పెద్దగా చేసుకోండి. అంటే చిన్న షాప్ నుంచి షోరూమ్ దాకా చాలా పెద్దగా ఇలా చేసుకోండి అన్నట్టు. ఇది కూడా చూడండి, జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, హ్యాండ్ వర్క్లో ఇచ్చేసారు. ఇందులో థ్రెడ్ వర్క్ కూడా మీకు 3D లుక్లోనే చూడడానికి ఉంటుంది. టచ్ చేస్తేనే మీకు ఫీల్ అనేది జరుగుతుంది అన్నట్టు. మీకు ఇప్పుడు నేను చూపించాను కదా, ఇవే కాదుగో ఇన్ని గణం ఉన్నాయి. ఇప్పుడు లెహెంగాస్ ఇప్పుడు ఉంటాయి కదా, రిసెప్షన్స్లో వేరు చేసుకునే లెహెంగాస్ ఉంటాయి చూడు, అలాంటి మొత్తం ఇలా వచ్చేసి హెవీ వర్క్తో కూడా మీకు చూడడానికి ఇక్కడ దొరుకుతుంది. ఈ డిజైన్స్ నచ్చకపోతే మీకు నచ్చిన డిజైన్స్ కూడా మీరు కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు అన్న. కలర్స్ నేను ఇప్పుడు చూపించాను కదా చూడండి, అవే కలర్స్ కాదు, ఇంకా బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కలర్ చార్ట్ కూడా ఉన్నదన్నట్టు. అలా కూడా మీరు అంటే సెలెక్ట్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు అన్నట్టు. మరి కొన్ని కలర్ చార్ట్ అనేది మనం చూసేద్దాం, కొంచెం ఆగండి. కలర్ చార్ట్ అనేది మనం చూసేద్దాం. అదేంటి తెలుసా మీకు, కొంచెం శాంపుల్ ద్వారా అన్నట్టు, శాంపుల్ లెక్క ఒకటి పెట్టేస్తాం అన్నట్టు. దానివల్ల ఏంటిదంటే మీకు ఫ్యాబ్రిక్ అనేది ఒకటి ఫీలింగ్ అనేది వస్తుంది, ఏం ఫ్యాబ్రిక్ అనేది. ఇగో ఇక్కడ చూడండి, ఇలా ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చేస్తాం. ఇలా టచ్ చేసి మీరు ఫీల్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు అలా ఉంటాయి. ఇగో కలర్స్ చూడండి, ఎన్ని బ్యూటిఫుల్ కలర్, బోల్డ్ అన్ని కలర్స్ ఇచ్చేస్తారు. కలర్స్ చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ప్లస్ మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తాను, ప్రింటెడ్ డిజైన్స్ అన్నట్టు. ఆ డిజైన్లో మీకు నచ్చిన డిజైన్లో కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇవే నచ్చకపోతే మీకు ఇంకా నచ్చుతాయి కదా, అలాంటి డిజైన్లో కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మొత్తం వచ్చేసి ఫ్లోరల్ కలర్ఫుల్ ప్రింట్ ఇచ్చేసారు. ఇందులో ఏంటి తెలుసా, డిజైన్ నెంబర్ అనేది ఉంటుంది. డిజైన్ నెంబర్ ద్వారా మీరు సెలెక్షన్ చేసుకొని ఎప్పుడు ఏమన్నా నచ్చిందనుకో ఆ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి WhatsApp కూడా చేసుకోవచ్చు. ఇగో ఇలాంటి కస్టమైజ్ చేసుకోండి మీకు నచ్చినట్టుగా. ఒక డ్రీమ్ ఉంటుంది కదా, అబ్బా మనకి నచ్చినట్టుగా కలర్స్ అనేది ఉండాలి, మనకి నచ్చినట్టుగా డిజైన్స్ అనేది ఉండాలని ఒక డ్రీమ్ అనేది చాలా మందికి ఉంటుంది అసలుకి. అలా మీరు కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు. టెన్షన్ లేకుండా కాల్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి తెలుగు వారు ఉన్నారు, కన్వర్జేషన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి లెహెంగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, హ్యాండ్ వర్క్తో ఇచ్చేసారు, ప్రాపర్ హ్యాండ్ వర్క్ అండి. మన దగ్గర వచ్చేసి ప్రాపర్ హ్యాండ్ వర్క్తోనే ఉంటుంది. ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇంకో ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుంది అసలుకి. ఇందులో మీకు వచ్చేసి సీక్వెన్స్ పల్ వర్క్ తోటి చూడడానికి దొరుకుతుంది. మరి ఇలాంటి కలెక్షన్ని మీ సొంతం చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్ అండి.